మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. అల్లు అర్జున్ ఇవాళ మీడియా ముందుకు రావాలనుకున్నారు, సక్సెస్ మీట్ నిర్వహించాలని అనుకున్నారు. ఇవాళ ఉదయం 11:30కి అల్లు అర్జున్ సక్సెస్ మీట్ ఉంటుంది అని మీడియాకు సమాచారం ఇచ్చారు. అది క్యాన్సిల్ 3 గంటలకి ఉంటుందని చెప్పారు. ఇప్పుడు 3 గంటల ప్రెస్ మీట్ కూడా క్యాన్సిల్ చేశారు. ఈవినింగ్ 5:30 గంటలకి ఉంటుందంటున్నారు. మళ్ళా అది కూడా క్యాన్సిల్ చేయబోతున్నట్టు మనకు సమాచారం ఉంటుంది. ఎందుకు మీడియా ముందుకు రావడానికి అల్లు అర్జున్ జంకుతున్నారు? పుష్ప టీం సక్సెస్ మీట్ ఎందుకు నిర్వహించలేకపోతుంది? 2-3 కారణాలు అనిపిస్తున్నాయి. ఒకటి, సినిమా అనుకున్నంత సక్సెస్ కాలేదనా, అనుకున్నంత కలెక్షన్స్ రాలేదనా, లేదు అంటే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ప్రమాదానికి సమాధానం చెప్పాల్సి వస్తుందనా, లేదు అంటే నేను నిన్న నుంచి అనేక వీడియోలు చేస్తా ఉన్నాను, సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ప్రమాదం, దానికి గల కారణాలు, అల్లు అర్జున్ బాధ్యత వహించాలని ఒక నినాదాన్ని బలంగా జనంలో తీసుకువెళ్తున్నాను కాబట్టి ఇలా బాధ్యత అల్లు అర్జున్ వహించాల్సి వస్తుంది, పరిహారం ప్రకటించాల్సి వస్తుంది. ఈ రోజు వరకు ఎవరైతే హాస్పిటల్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ అభిమాని 11 ఏళ్ల బాలుడు వెంటిలేటర్ మీద ప్రాణాలతో కొనమినగా ఉంటే అతని కనీసం పరామర్శకు ఎందుకు అల్లు అర్జున్ వెళ్ళలేదన్న దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఒక మహిళ చనిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటే సినిమా థియేటర్ నుంచి కనీసం ఆ మహిళ దగ్గర కూడా వెళ్లకుండా, చూడకుండా ఎందుకు వెళ్ళిపోయాడు అన్న దానికి సమాధానం చెప్పాల్సి వస్తుందని, లేదు అంటే అసలు పోలీసులు పర్మిషన్ లేకుండా సంజయ్ థియేటర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, పోలీసులు పర్మిషన్ లేకుండా అభివాదం చేస్తూ అభిమానుల్లోకి ఎందుకు చొచ్చుకుపోయే ప్రయత్నం చేశాడు, అక్కడ ఉన్న వాళ్ళ తొక్కిసలాటికి అల్లు అర్జున్ ఎలా కారణమయ్యాడు అనేటువంటి విషయాలన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సి వస్తుందనే కారణం చేత అల్లు అర్జున్ మీడియా ముందుకు రావడానికి భయపడుతున్నాడా అనే చర్చ నడుస్తూ ఉంది. నేను నిన్న నుంచి లేవనెత్తున్న అనేక ప్రశ్నలు ఇవాళ అల్లు అర్జున్ సమాధానం చెప్పడానికి జంకుతున్నాడు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఒకసారి అక్కడ మా రిపోర్టర్ గోపిని కూడా పంపించడం జరిగింది. ప్రెస్ మీట్ ఉంటుంది అంటే సరే కవర్ చేసుకుని రా, ప్రజల తరపున అడుగు, అక్కడ వాళ్ళ విషయంలో అల్లు అర్జున్ స్టాండ్ అడుగు, చనిపోయిన మహిళ పట్ల, ఆసుపత్రిలో ఉన్నటువంటి బాలుడి పట్ల అల్లు అర్జున్ స్టాండు అడగమని చెప్పేసి మా ప్రతినిధులు కూడా పంపడం జరిగింది. ఒకసారి మా ప్రతినిధితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేశారు, ఎందుకు అల్లు అర్జున్ మీడియా ముందుకి రాలేదు అనేది కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
హలో, వినపడుతుంది, చెప్పండి.
గోపి, ఇది అల్లు అర్జున్ ప్రెస్ మీట్ క్యాన్సిల్ అయిందని సమాచారం ఉంటుంది, ఏంటి సంగతులు?
అవును, మనం చూసుకోవచ్చు. ఈ రోజు ఉదయం నుంచి ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా మన మీడియాలో కూడా కావచ్చు. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకి ఒక ప్రెస్ మీట్ అని చెప్పారు. అదేవిధంగా 3:30 గంటలకి మరో ప్రెస్ మీట్ అని చెప్పారు. 5:30 గంటలకి అల్లు అర్జున్ వచ్చి స్పెషల్ గా ప్రెస్ మీట్ పెడుతున్నట్టుగా పెద్ద ఎత్తున సమాచారం వచ్చింది. అదేవిధంగా వాళ్ళ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో సో వాళ్ళు కూడా మనకి సమాచారం అందించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు మధ్యాహ్నం 12:30 ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అది కూడా క్యాన్సిల్ చేశారు. 3:30 ప్రెస్ మీట్ ఉంది చూసారా, అది కూడా క్యాన్సిల్ చేశారు. అదేవిధంగా ఈవినింగ్ 5 గంటల ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అది కూడా క్యాన్సిల్ చేశారు. అంటే జనంలోకి అల్లు అర్జున్ రాలేకపోతున్నాడనే చిన్న భయంతో ఈ మొత్తం క్యాన్సిల్ చేస్తున్నారనే సందిగ్ధంలోకి ఫ్యాన్స్ అదేవిధంగా ప్రజలు కూడా భావిస్తున్నారు. ఏదైతే మనం చూసుకోవచ్చు, సంధ్య థియేటర్ జరిగిన ఏదైతే ఘటన ఏదైతుందో మనం చూసుకోవచ్చు. సో ఆమె అయితే చనిపోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో శ్రీతేజ్, సో అతను కూడా అతని పరిస్థితి చాలా విషమంగా ఉంది. ప్రస్తుతం అయితే అతను కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు. సో కేవలం అంటే వాళ్ళ కుటుంబానికి ఒక తీరని లోటు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా అల్లు అర్జున్ వాళ్ళ మీద స్పందించడం లేదు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే చనిపోయారో రేవతి గారు, సో వాళ్ళకి వెళ్ళి స్పందించడం లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులకి వెళ్ళి ధైర్యం చెప్పట్లేదు. అంటే కేవలం సినిమా సినిమా సినిమా
అవును, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర కూడా పొద్దున పోయొచ్చావు కదా నువ్వు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? అల్లు అర్జున్ టీం కానీ అల్లు అర్జున్ కానీ ఏమైనా మాట్లాడారంటే వాళ్ళతోటి?
మాట్లాడారంటే కేవలం ఒక హాస్పిటల్కి ఏదో ఫోన్ వచ్చిందంట, అది ఫేక్ కాలో తెలియదు, లేకపోతే వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చింది కాదో తెలియదు అంట. వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా ఒక అనుమానంలో అదేవిధంగా ఒక సందిగ్ధంలో పడిపోయి ఉన్నారు. సో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ నుంచి అదేవిధంగా వాళ్ళ టీం నుంచి
అదే అది అల్లు అర్జున్ ఆఫీస్ నుంచి వచ్చిన కాలే కావచ్చులే, అది మైత్రి మూవీస్ నుంచి వచ్చిన కాలం తెలుస్తుంది కొంత.
అంటే వాళ్ళు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. యాక్చువల్గా ఏంటంటే ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ కొనసాగించండి, దాని ట్రీట్మెంట్ సరిపడా మొత్తం మేము చూసుకుంటాం అన్నట్టుగా అల్లు అర్జున్ టీం నుంచి ఎవరో చెప్పారన్నట్టుగా హాస్పిటల్లోకి ఫోన్ చేశారు. బట్ ఇప్పుడు కూడా హాస్పిటల్లో వాళ్ళ కుటుంబ సభ్యులే ఆ అబ్బాయి పేషెంట్ ఖర్చులకి ఏవైతే ఉన్నాయో ఖర్చులు మొత్తం ఫ్యామిలీ భరాయిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
అవునా?
ఎస్.
సరే, ఇది అల్లు అర్జున్ ప్రెస్ మీట్ క్యాన్సిల్ అయిందన్న వార్తని మీకు చెప్పడం కోసం నేను ముందుకు వచ్చాను. కానీ ఎందుకు ఇవాళ మీడియా ముందు రావడానికి అల్లు అర్జున్ జంకుతున్నారు? అనేక చోట్ల ప్రమోషన్ కార్యక్రమాన్ని నిర్వహించిన అల్లు అర్జున్ ఇవాళ మీడియా ముందు రావడానికి ఎందుకు జంకుతున్నారు? అదే సినిమా బెనిఫిట్ షో కంటే ముందే ప్రీమియర్ షో పెట్టేసుకొని ఆ ప్రీమియర్ షో కాడికి కూడా పోయి హడావుడి చేయాలనుకున్నటువంటి అల్లు అర్జున్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎందుకు కామైపోయాడు? అరెస్టు భయంలో ఏమన్నా బన్నీ ఉన్నారా అన్నటువంటి సమాచారం కూడా మనకు అందుతుంది. ఇప్పటికే తన అరెస్టు కాకుండా కూడా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఒక లాబియింగ్ ప్రభుత్వంతో చేస్తున్నాడు. తన మీద వరుసగా కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటికే మనకున్న సమాచారం మేరకు ఎవరైతే చనిపోయారో రేవతి భర్త భాస్కర్ ఇప్పటికే ఒక ఫిర్యాదునిచ్చారు. పోలీసులు కూడా ఒక ఫిర్యాదు నమోదు చేయడం జరిగింది. అది కాకుండా కూడా బక్కా జడ్సన్ అనేటువంటి ఒక సామాజిక కార్యకర్త అతను కూడా చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్హెచ్ఆర్సీలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అది కాకుండా ఆ అడ్వకేట్, ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్ ఆజాద్ కూడా ఇప్పటికే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అతను కలెక్టర్ కూడా ఫిర్యాదు ఇవ్వబోతున్నట్టు కూడా చెప్పారు. సో జరిగిన సంఘటన మీద అనేక కంప్లైంట్స్ నమోదవుతున్నటువంటి సందర్భంలో ఇవి కాక నిజమే తెలంగాణ జేఏసీ కూడా కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో ఇవన్నీ కలగలిపి సమాజానికి సమాధానం చెప్పాలి అనేటువంటి దానికాడ తప్పించుకుంటున్నాడా అల్లు అర్జున్, సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో అల్లు అర్జున్ ఉన్నాడా అనేది మాత్రం మనకి అందాల్సినటువంటి సమాధానం. నిజానికి జరిగిన సంఘటన బాధాకరం, కానీ జరిగిన తర్వాత అల్లు అర్జున్ స్పందించే తీరు బాగుంటే బాగుండేది. చనిపోయిన మహిళని తాను తన ఆర్మీ కలిసి హాస్పిటల్ తీసుకుపోయి ఉండుంటే, లేదు హాస్పిటల్లో ఉన్న బాలుణ్ణి అల్లు అర్జున్ కనుక పరామర్శించి ఉండి ఉంటే ఇంత రచ్చ జరిగి ఉండేది కాదేమో, అల్లు అర్జున్ మీద ఇంత ఈ భావన వచ్చేది కాదేమో. కానీ ఈ రోజు వరకు చేయకపోవటం అంటే ఏదైతే ఉందో అది మరిన్ని ప్రశ్నలు లేవనెత్తా ఉంది. నిజానికి చాలామంది చేస్తున్న డిమాండ్ ఏంటంటే 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న అల్లు అర్జున్ ఒక 10 కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి ప్రకటించడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? 10 కోట్ల రూపాయలు ఇబ్బంది ఏముంది? ఎంత 10 కోట్లు అంటే 10% కూడా కాదు కదా. 300 కోట్లు 10% అంటే 30 కోట్లు కదా. ఇప్పుడు 10% అంటే ఎంత? 10 కోట్లు అంటే ఎంత? ఇంకా తక్కువ కదా. కాబట్టి 10 కోట్లు ప్రకటించడానికి ఉన్న ఇబ్బంది ఏంటి? కనీసం కోటి రూపాయలు ప్రకటించడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి అనేటువంటిది మాత్రం చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ సమాధానం చెప్పలేక, చెప్పటం ఇష్టం లేక అల్లు అర్జున్ మీడియా ముందుకు రావడానికి ఇబ్బంది పడుతున్నాడా అనేటువంటిది నడుస్తుంది. ఇంకో టాక్ కూడా ఇండస్ట్రియల్ టాక్ ఏంటంటే ఈ సినిమాకి 173 కోట్లే వచ్చాయి, ఇప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిందేమో 250 నుంచి 300 కోట్లు, అన్ని కలెక్షన్స్ రాలేదు కాబట్టి ఇప్పుడు కొంత బన్నీ కూడా కొంత డిప్రెషన్గా ఫీల్ అవుతున్నారు. జరుగుతున్న వరుస సంఘటనలు, నమోదవుతున్న కేసులు, సమాజం చూస్తున్న ప్రశ్నలు, ఇవన్నీ కూడా బన్నీ కొంత డిప్రెషన్గా ఫీల్ అవుతున్నాడు. వీటన్నిటికీ సమాధానం చెప్పడానికి కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు అనేటువంటిది మాత్రం కొంతమంది చెప్తున్నటువంటి మాట. ఏది ఏమైనా అల్లు అర్జున్ మీడియా ముందుకు వస్తేనే బాగుంటుంది. సమాధానం చెప్తే అనేక అనుమానాలు, అనేక ప్రశ్నలకి సమాధానం అతను చెప్పగలిగితే అతని మీద ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్ పై కొంత గుడ్ will రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అతన్ని కనుక ఇప్పటికైనా మంచిగా స్పందించగలిగితే, మానవత్వంతో స్పందించగలిగితే, జరిగిన కుటుంబాన్ని సాయం చేయగలిగితే, తిట్టిన నోటితోనే, ప్రశ్నించే నోటితోనే పోగొట్టానికి కూడా మేమంతా సిద్ధమవుతాం, ఇబ్బంది లేదు. సమాజం కోసం ప్రశ్నిస్తున్నాం తప్ప ఇక్కడ అల్లు అర్జున్ మీద వ్యక్తిగత పగ, కోపం, ప్రతీకారం ఏమి లేదు. అల్లు అర్జున్కి కట్టా కార్తీకి భూ తగాదా లేదు, అల్లు అర్జున్కి కట్టా కార్తీకి వ్యక్తిగత ఆస్తులు తగాదా లేదు, ఏమీ లేదు. కానీ సమాజం పట్ల ఉండాల్సిన బాధ్యత లేకపోవటం, సమాజం పట్ల స్పందించే తీరులో ప్రభావం, ఇది మాత్రమే మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మారగలిగితే, ఇప్పటికైనా తీరు మార్చుకోగలిగితే అంతా మంచిగానే ఉంటుంది. అల్లు అర్జున్ మీడియా ముందుకు రావాలి, జరిగిన సంఘటన మీద సమాధానం చెప్పాలి, ఖచ్చితంగా ఈ కుటుంబానికి పరిహారం ప్రకటించాలనేది నేను బలంగా డిమాండ్ చేస్తున్నటువంటి విషయం.